Praise the Lord, dear people of God. దేవుని కృపలో అందరూ చక్కగా ఆత్మీయ జీవితంలో వర్ధిల్లుచున్నారని నమ్ముచున్నాను. ఈ ప్రశస్తమైన సమయంలో ఆహారం యొక్క ప్రాముఖ్యతను మీతో చెప్పాలని ఎంతగానో ఆశపడుచున్నాను. ఒకానొక సందర్భంలో ఒక ప్రాంతంలో కొంతమంది ప్రజలు యుగాంతం వస్తుంది అని నమ్మి చాలా భయపడి వారు ఏం చేశారంటే, తమకున్న సమస్తాన్ని అమ్మి ఆహారంగా సమకూర్చుకుని పశు సంపదని అంతటినీ చంపుకుని తింటూ ఎలాగో చచ్చిపోతాం కదా అని నచ్చిన ఫుడ్ తినేసి చచ్చిపోదామని కోడులను మేకలను చంపుకుని తినేశారు. అటు తీరా చూస్తే యుగాంతం రాలేదు, ఏమీ రాలేదు, ఆస్తి మాత్రం తరిగిపోయింది. ఇదే కదండి ఆహారానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని చెప్పకనే చెప్పే సన్నివేశం. అంటే మనం కూడా 3 రోజులు ఉపవాసం ఉండాల్సిన అవసరం వస్తే 3 రోజుల ముందు నుంచే ఉపవాసం ఉండిపోతున్నాం కదా, మంచి ఫుడ్ తినాలి, నచ్చిన ఫుడ్ తినాలి అని చెప్పి 3 రోజులు ఉపవాసం అయిన మరుక్షణమే ఉపవాసం అయింది కదా, చికెన్ బిర్యానీ తిందామా మటన్ బిర్యానీ తిందామా అని ఆలోచిస్తాం. అంతేకాదు, ఎందుకంటే జీవితంలో ఫుడ్కి ఇచ్చే ప్రిఫరెన్స్ మనం ఇంకా దేనికి ఇవ్వమేమో. మనం అందరం భోజనం ప్రియులం కదండి. భోజనం యొక్క ప్రాముఖ్యత మనందరికీ బాగా తెలుసు. ఎందుకంటే తినకపోతే నీరసం వస్తుంది, ఫుడ్ లేకపోతే కొన్ని రోజుల్లో చనిపోతాం కూడా. అంతేకాదండి, ఫుడ్కి బాడీకి చాలా సంబంధం ఉంది. బాడీ ఫుడ్పై చాలా ఆధారపడి పనిచేస్తుంది. హెయిర్ ఫాల్ కాకుండా ఉండాలంటే ఏం ఫుడ్ తినాలి, ఐసైట్ ఇంప్రూవ్ అవ్వాలంటే ఏం తినాలి, బాడీలో ఆర్గన్స్ పనితీరు బాగుండాలంటే ఎలాంటి ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలనేది మనం బాగా ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే ఫుడ్కి అంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి.
అయితే మన ఆత్మ క్షీణించిపోతున్నా, ఆత్మ ఆరిపోతున్నా, చివరికి చచ్చిపోతున్నా అంతరంగిక పురుషుణ్ణి బలపరిచే ఆహారమైన ఈ జీవాహారాన్ని మాత్రం చాలా లిమిటెడ్గా తీసుకుంటాం. నీ వాక్యం నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగై ఉన్నది. వెలుగై ఉన్న దేవుడు, మనకు మార్గమై ఉన్న దేవుడు జీవాహారంగా ఉండగా దానిని మనం తీసుకొనుటలో చాలా వెనుకబడి ఉన్నాం. ప్రార్థించలేకపోతున్నాం, పాపం నుండి బయటికి రాలేకపోతున్నాం. కొన్ని బంధకాల నుండి బయటపడే బలము శక్తి ఇంకా లేదు అంటే దానికి అర్థం సరి అయిన ఆత్మీయ ఆహారం లేదా సరిపడినంత ఆత్మీయ ఆహారం తీసుకోవట్లేదని దాని అర్థం. ఈ ఇయర్ కరువు రాబోతుంది అంటే ఏం చేస్తామండి? ఆ ఆహారాన్ని ఎలా సమకూర్చుకోవాలో ఆలోచిస్తాం. అలాగే అంతరంగిక పురుషుణ్ణి బలపరిచే ఈ యొక్క ఆత్మీయ ఆహారం కొన్ని రోజుల్లో రాబోయే దినాలలో కొదువైపోతుంది, కరువైపోతుంది అన్న విషయం మీకు తెలుసా అండి? ఒకసారి మనం చూద్దాం. ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనం మనం చూస్తే గనక, రాబోవు దినములందు దేశములో నేను క్షామము పుట్టింతును, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవుట వలన కలుగు క్షామముగా ఉండును. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి జనులు యెహోవా మాట వెదుకుటకై ఈ సముద్రము నుండి ఆ సముద్రం వరకును, ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకును సంచరించుదురు గాని అది వారికి దొరకదు. ఆ దినమందు చక్కని కన్యకలును యవనులును దప్పిచేత సొమ్మసిల్లిపోదురు. చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడైతే అన్ని ప్లాట్ఫామ్స్ నుంచి దేవుడి వాక్యం సమృద్ధిగా అందుతుంది అని చెప్పి మనం చాలా ఆనందపడుతున్నాం. అట్టి కృప దేవుడు అనుగ్రహిస్తున్నందుకు చాలా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పువారుగా మనం ఉన్నప్పటికీ రానయ్యున్న రోజుల్లో వాక్యం కరువైపోతుందండి. అయితే మనం ఈ యొక్క ప్రశస్తమైన సమయాన్ని ఉపయోగించుకొని దేవుని వాక్యాన్ని మనం మన హృదయంలో నింపుకోవాలండి. కొట్లలో ధాన్యాన్ని ఎట్టి రీతిగా అయితే సమకూర్చుకుంటామో అట్టి రీతిగానే మన హృదయాల్లో వాక్యాన్ని నింపుకోవాలి. హృదయం అనే పలక మీద దాన్ని వ్రాసుకోవాలి. మనం ఇంకొకసారి చూసుకున్నట్లయితే కీర్తనలో కీర్తనాకారుడు అంటాడు, దివారాత్రులు వాక్యాన్ని ధ్యానించువాడు నీటి కాలువల యోరను నాటపడిన ఫలమిచ్చు చెట్టు వలె నుండును అని కీర్తనాకారుడు సెలవివ్వడం జరిగింది. అటు రీతిగా మనం చూసుకుంటే కనుక వాక్యాన్ని ధ్యానించడం మనం అలవాటు చేసుకోవాలి. ఇన్స్టాలో ఇన్స్టెంట్ ఫుడ్గా వాక్యాన్ని చూస్తూ ఆ ఒక్క క్షణానికే అది పరిమితమై ఉండడం కాకుండా దాన్ని మనం ధ్యానించాలి. ధ్యానించే ఆత్మ కూడా ఒకటి ఉందండి. అట్టి రీతిగా ధ్యానించే ఆత్మను కూడా నాకు ఇవ్వు ప్రభువా, దివారాత్రములు నీ వాక్యాన్ని ఎట్టి రీతిగా ధ్యానించాలి, ఎట్టి రీతిగా నీ వాక్యం అందు నిలిచి ఉండాలి అని దేవుని అందు ప్రార్థించే గొప్ప అవసరత ఎంతైనా ఉంది. అయితే ఇంత ప్రాముఖ్యమైన మన ఆత్మను పోషించి బలపరిచే వాక్యాన్ని మనము తండ్రి నిత్యము అది నాకు దొరుకులాగున దాన్ని నిత్యము నాకు అనుగ్రహింపమని ప్రార్థించే వారిగా, దాన్ని నాకు స్థిరపరచమని, నా ఎడల నా జీవితంలో స్థిరపరచండి తండ్రి అని ప్రార్థించే వారిగా మనం ఉన్నామా?
మనము ఈ లోకంలో తీసుకునే ఆహారం విషయంలోనే ప్రార్థన చేసి, తండ్రి ఈరోజు మాకు అనుదిన ఆహారాన్ని దయచేసినందుకు నీ కృతజ్ఞత వందనాలని మనం తీసుకోవడం జరుగుతుంది. అట్టి రీతిగానే తండ్రి అయ్యా నీ ధర్మశాస్త్రమందు అయ్యా ఆశ్చర్యకరమైన సంగతులు తెలుసుకునిలాగున నీ వాక్యాన్ని మాకు అందించండి, నీ జీవ ఆహారాన్ని మాకు దయచేయండి అని ప్రార్థించడం కూడా చాలా అవసరతగా ఉంది. అయితే మనం ఇప్పుడు చూసుకోవాల్సిన విషయం ఏంటంటే, కేవలం వాక్యాన్ని మనం పొందుకోవడానికి మాత్రమే ప్రార్థన చేయవారుగా కాకుండా దాన్ని మన జీవితంలో అన్వయించుకుని మన జీవితాన్ని మార్చుకునే రీతిలో కూడా ప్రార్థన చేయాలి అని చెప్పి నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. మనం ప్రార్థన చేద్దామండి ఈ యొక్క సమయంలో. తండ్రి, నీవిచ్చిన ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం కొరకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అది మన వరకు మన చేతి వరకు వచ్చిందంటే ఎంతోమంది ప్రాణాలు అర్పించి, ఎంతోమంది తమ యొక్క విలువైన ప్రాణాన్ని సమయాన్ని కేటాయించి తమ యొక్క ప్రాణాలను బలంగా పెట్టడం ద్వారా ఈ యొక్క వాల్యుబుల్ బైబిల్ అనేది మన చేతిలోకి రావడం జరిగిందండి. ఇంత ప్రశస్తమైన పరిశుద్ధ గ్రంథం కొరకు మనం నిత్యము ప్రార్థన చేయాలి. ఈరోజు ప్రార్థన చేద్దామా? కళ్ళు మూసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వసృష్టికర్త, నీ ఘనమైన పాదములు తండ్రి, నీ ఘనమైన నామమునకు తండ్రి కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా దేవాది దేవా. అయ్యా, ఎందరికో లేని గొప్ప భాగ్యాన్ని మాకు దయచేసావు తండ్రి. అయ్యా, దినదినము తండ్రి జీవ ఆహారాన్ని మాకు అందిస్తూ మా యొక్క అంతరంగిక పురుషుణ్ణి బలపరుస్తూ తండ్రి మా ఆత్మను బ్రతికిస్తున్న దేవాది దేవ, జీవాహారంగా ఉన్న దేవాది దేవ, నీ కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా జీవాధిపతి. అయ్యా, నేను ఎట్టి రీతిగా మేమందరం ఇలా ఉన్నామంటే తండ్రి, ఇంకనూ బ్రతికి ఉన్నామంటే నీ జీవవాక్కులే తండ్రి. ఇంకనూ తండ్రి ఈ వాక్కులు ఎవరి యొద్దకైతే ఇంకనూ వెళ్ళలేదో తండ్రి, వారి యొద్దకు నీ జీవవాక్కును పంపించండి తండ్రి. అనేక జీవితాలను కట్టండి తండ్రి. మీరు మాకు అనుగ్రహించిన ఈ పరిశుద్ధ గ్రంథం కొరకు స్తోత్రాలయ్యా. రానయ్యున్న రోజుల్లో తండ్రి నీ వాక్యము కరువైపోతుంది తండ్రి, నీ సువార్త అయ్యా కొదువైపోతుంది తండ్రి. నా జీవాధిపతి అయ్యా, ఆ యొక్క క్షామ దినంలో తండ్రి ఇప్పుడే మేము కూర్చుకుని తండ్రి అయ్యా, ఇప్పుడే తండ్రి మా యొక్క హృదయం అనే పలక మీద వ్రాసుకుని తండ్రి, మా వాక్యం అంచుల మట్టికి మా హృదయంలో తండ్రి నింపుకొని తండ్రి అయ్యా దాని ప్రకారంగా జీవించులాగున తండ్రి, బుద్ధి కలిగిన కన్యకల వలె తండ్రి అయ్యా అయ్యా మా యొక్క దివిటీల్లో నూనె నింపుకొని తండ్రి అయ్యా నీ రాకడి కొరకు ఎదురు చూసే గుంపులో మమ్మల్ని ఉంచమని తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.